నీకు కలిగిన దానిని చేపట్టుము, జార విడిచెదవేము జాగ్రత్త పడు. జార విడిచెదవేము జాగ్రత్త పడు. నీకు కలిగిన దానిని చేపట్టుము. పరమునకు విజయోత్సవముతో మనము వెళ్ళెదము. పూర్ణ ఫలమును సంతోషముతో మనము పొందెదము. పూర్ణ ఫలమును సంతోషముతో మనము పొందెదము. నీకు కలిగిన దానిని చేపట్టుము, జార విడిచెదవేము జాగ్రత్త పడు. క్రీస్తు యేసుని స్వీకరించి ప్రభులు నడచెదము. నీరు పారి స్థిరమునొంది విస్తరించెదము. నీరు పారి స్థిరమునొంది విస్తరించెదము. నీకు కలిగిన దానిని చేపట్టుము, జార విడిచెదవేము జాగ్రత్త పడు. లోక ఇచ్చాలన్నీ మనము విడిచిపెట్టెదము. ప్రభుని చిత్తము నెరిగి లోబడి నిలచియుండెదము. ప్రభుని చిత్తము నెరిగి లోబడి నిలచియుండెదము. నీకు కలిగిన దానిని చేపట్టుము, జార విడిచెదవేము జాగ్రత్త పడు. ఓపికతో పరుగు ఓపికతో పందెములో మనము పొందెదం. యేసువైపే దృష్టి నుంచి సాగిపోయేదము. యేసువైపే దృష్టి ఉంచి సాగిపోయేదము. నీకు కలిగిన దానిని చేపట్టుము, జార విడిచెదవేము జాగ్రత్త పడు. చింతలన్నీయు ప్రభుని మీదనే మనము వేసెదము.
చింతలన్నీయు ప్రభువు మీదనే మనము వేసెదము. ఆయనే నిరతంబు మనపై చింతగలవాడు. ఆయనే నిరతంబు మనపై చింతగలవాడు. నీకు కలిగిన దానిని చేపట్టుము, జార విడిచెదవేము, జాగ్రత్త పడు. జార విడిచెదవేము, జాగ్రత్త పడు. బహు శ్రీ బహు శీఘ్రముగా శ్రీ యేసు మరల వచ్చును. బహు శీఘ్రముగా శ్రీయేసు మరల వచ్చును. మనకు కలిగిన నిరీక్షణను విడవకుండెదము. మనకు కలిగిన నిరీక్షణను విడవకుండెదము. నీకు కలిగిన దానిని చేపట్టుము, జార విడిచెదవేము, జాగ్రత్త పడు. జార విడిచెదవేము, జాగ్రత్త పడు.